దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ dasara navaratri శుభాకాంక్షలు తెలియచేస్తూ, అమ్మలగన్న అమ్మ అయినటువంటి దివ్యజనని ఈ తొమ్మిది రోజుల పాటు కూడాను వివిధ రూపాలలో అలంకారయుక్తంగా మనందరినీ కూడాను అనుగ్రహింపచేస్తుంది. ఆ అలంకార స్వరూపాల్లో గాయత్రి అవతారం కూడాను చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని సంతరించుకున్నది. గాయత్రి అనగానే మనకు తెలిసేది ఏమిటి? సకల మంత్రాలకి మూలమైనటువంటి శక్తి ఆ యొక్క వేదమాత gayatri devi అని. ముక్తావిద్రుమహేమనీల ధవళఛాయైర్ముఖై శ్రీక్షణై రుక్యాబిందు నిబద్ధరత్నమకుటాం తద్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాం భయాంకుశకశాస్మభ్రంక ఫాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఈ శ్లోకాన్ని విన్నా చాలండి, అతీంద్రియమైనటువంటి విద్య, అన్ని రంగాలలో అభివృద్ధికరమైన ప్రభావాలు ఆ గాయత్రి వేదజనని మనకు ప్రసాదిస్తుంది. ఈ దసరా పర్వదినాల్లో గాయత్రి హోమం జరుగుతున్న ప్రాంతాన్ని సందర్శించి అక్కడ హోమ పొగను గనక పీల్చినా చాలు, మనకు గాయత్రీమాత యొక్క దివ్యవంతమైన అనుగ్రహం సాధించుకోవటానికి ఆస్కారం ఉంటుంది. మనం చేసిన పాపాలన్నీ ప్రక్షాళనం కావటానికి gayatri mantra సర్వ విధాలా కూడాను మన్ని రక్షిస్తుంది సుమా అంటోంది శాస్త్రం. మానవుడు మహనీయుడు కావటానికి గాయత్రీమాత సహకరిస్తుంది. పూర్వజన్మలో చేసినటువంటి కర్మరీత్యా సంభవించే విపత్కర పరిస్థితులన్నీ కూడాను గాయత్రి ఉపాసన వలన పటాపంచలైపోతాయి అంటోంది శాస్త్రం. అందుకే ఉపనయన ప్రక్రియ అనేది కొన్ని వంశాలలో తప్పనిసరిగా ఆచరిస్తున్నారు. బ్రాహ్మణులు, వైశ్యులు, విశ్వబ్రాహ్మణులు, క్షత్రియులు వీరందరికీ గాయత్రీ మంత్రోచ్చరణ ఉపనయన ప్రక్రియ ఉంది. మిగతా వాళ్ళంతా కూడాను మరి అమ్మవారి అనుగ్రహాన్ని సాధించాలంటే ఏం చేయాలి? అందరికీ ఆ తల్లి కదా అనే అనుమానం రావచ్చు. అందరినీ రక్షించే అమృత కల్పవల్లి కాబట్టి ఆ మంత్రాన్ని మనం శ్లోకాల రూపంలో చక్కగా పఠించవచ్చు. ఆ దివ్యవంతమైనటువంటి అనుష్ఠానం వలన ప్రతి ఒక్కరూ కూడాను అదృష్టవంతులు కావటానికి ఆస్కారం ఉంటుంది. గాయత్రీ మాతకు పరిపూర్ణంగా శిరస్సు వంది నమస్కారం చేస్తూ శ్రీ గాయత్రీ మాతయి నమః అని అనుకుంటేనే చాలు, మనందరి కోరికల్ని కూడాను ఆ చక్కని తల్లి నెరవేరుస్తుంది. జీవితానికి చక్కటి మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఆశలు నిండిన హృదయంలో ఆశ దివ్య వెలిగిస్తుంది. జ్ఞానజ్యోతిని ప్రసాదింపచేస్తుంది. అందుకే ఆ శ్రీ గాత్రి గాయత్రి మాత్రే నమః అనేటువంటి పదాన్ని మనం నిత్యం కూడాను స్మరించి ఈ యొక్క దసరా నవరాత్రుల్లో ధన్యులమై తరిద్దాం. శ్రీ గాయత్రి దేవతాయే నమః అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడాను ధ్యానించి తరిస్తారు కదూ. మరి సర్వే జనా సుఖినో భవంతు.